నమస్తే ఫ్రెండ్స్, మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం విజయనగరం గ్రామం అండి. మా గ్రామం సమీపంలో సింగరేణి అనేది ఉందండి. దాని ద్వారా బ్లాస్టింగ్ అయ్యే సమయంలో మా ఊరిలో ఒక బావి అనేది మొత్తం పూర్తిగా శిథిల అవస్థకు వచ్చిందండి. చూడండి, బావి అనేది ఏ విధంగా కుంగిపోయిందో. ఆ వాటర్ అనేది చూడండి, పెద్ద హోల్ అనేది ఏర్పడిందండి. సొరంగం మాదిరిగా పూర్తిగా ఏర్పడింది. బావి మొత్తం పొరలు అనేటివి దగ్గరికి వచ్చేసాయండి. చూడండి, మొత్తం ఆ చుట్టు ప్రాంతంలో మొత్తం పగుళ్ళే వచ్చిందండి. నేను కనుక్కున్నాను, ఆ యొక్క రైతు మన చేపలు కడుగుతున్నాడు. కడిగే సమయంలో బ్లాస్టింగ్ అనేది జరిగింది. ఆ సమయంలోనే ఈ యొక్క బావి ఇలా పూర్తిగా కుంగిపోయిందనేది చెబుతున్నారు. ఈ వీడియో నేను చేయడానికి కారణం ఏంటంటే, ఇలా ఈ బ్లాస్టింగ్ అయ్యే సమయంలో ఇలా జరుగుతుందనే ఉద్దేశంతోనే మీకు ఈ వీడియోని తీసుకొని రావడం అయితే జరిగిందండి. చూసుకోండి పూర్తిగా ఏ విధంగా ఉందో లోపల వచ్చేసి. ఈ విధంగా మరోసారి జరగకుండా ఉండాలంటే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి. ఇలా చాలా ఇబ్బందికరంగా అయితే ఉందండి. బ్లాస్టింగ్ అయ్యే సమయంలో ఇల్లులు కూడా అదురుతున్నాయండి. బ్లాస్ట్ అయ్యే సమయంలో గడగడ అని అదిరే శబ్దం కూడా వస్తున్నాయి. తప్పకుండా ఈ వీడియోని అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి.